ఏంటి అసలు త్రిబాణదారి కన్నా ముందు నేను అసలు మీ జర్నీ తెలుసుకోవాలనుకుంటున్నా ఎక్కడి నుంచి వచ్చారు ఈ ఇండస్ట్రీలోకి ఎలాగొచ్చారు నాది శ్రీకాకుళం డిస్టిక్ సార్ నరసనపేట దగ్గర సుశ్రావ్వ గ్రామ గ్రామం ఇక చిన్నప్పటి నుంచి మా ఊర్లో నరసింహమూర్తి మేషర్ అని సింగపురం నర్సి నర్సింహమూర్తి మహసారు ఆయన డైరెక్టర్ యాక్చువల్లీ అంటే నాటకాలకి నాటకాలకి డైరెక్టర్ ఎక్కడైనా రిహార్సల్స్ రిహార్సల్స్ అవుతూ ఉంటే కిటికోలు నుంచి చూడటం నెక్స్ట్ మా ఊర్లో దుర్గా యాత్ర అనేది జరిగేది సుసరావు దుర్గమ్మ అంటే చాలా ఫేమస్ ఫేమస్ యాత్ర అక్కడ పౌరాణికాలు కానీ లేకపోతే సాంఘిక నాటకాలు కానీ ఇవన్నీ చూడటం అప్పుడు చిన్నప్పుడు అలా నేను కొంచెము ఇంటర్మీడియట్ ఆ టైంకి వచ్చేసరికి నేను కూడా పిల్లలందరినీ కూడబెట్టి ఒకటి డైరెక్ట్ చేశాను నాటకం చాలా సూపర్ హిట్ అంతమని ఒక నాటకం చేశాను ఆ తర్వాత రాఖీ వచ్చింది ఆ రెండు మూడు సంవత్సరాల తర్వాత రాఖీ వచ్చింది మా వాళ్ళు అన్నారు సేమ్ అంతం కాన్సెప్టే రాఖీల రాఖీ సేమ్ ఉంది అనేది సో అట్లా అక్కడి నుంచి ఆ ఉత్సాహం స్టార్ట్ అయింది తర్వాత నేను డిగ్రీ వైజాగ్ లో చేశాను ఆ తర్వాత నేను ఓన్లీ ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ తీసుకొని మామ దగ్గర హైదరాబాద్ వచ్చే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ ఇది టూ థౌజండ్ ఫైవ్ సార్ ట్వంటీ ఇయర్స్ అయింది టూ థౌజండ్ ఫైవ్ లో వచ్చాను ఒక ఆరు నెలలు ఏడు నెల ఏడు వేలు మెల్ల చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను బట్ అయిపోతున్నాయి ఇంటికెళ్ళా ఇక మళ్ళీ అయిపోతాం బ్యాక్ స్టెప్ వేయకూడదు నాకు అప్పుడు చిన్న ఉద్యోగం చేసేవాడు సార్ నేను అంటే నాకు నేను బిఎస్సి చేశాను కెమిస్ట్రీది ఎంపీసీ అంటే ఆ బేస్ చేసుకుని నాకు కార్పెంట్స్ లో ఒక ఎగ్జిక్యూటివ్ జాబ్ ఉండింది అప్పట్లోనే నాకు అంటే టూ థౌజండ్ ఫైవ్ లో ఫైవ్ థౌసండ్ సాలరీ గుడ్ సాలరీ బ్యాచులర్ వెరీ గుడ్ సాలరీ యూజ్ అది కూడా పక్కన పెట్టాను పక్కన పెట్టేసి ఇక అన్ని రాజమండ్రిలో చేసేవాడిని అక్కడ నుంచి ఇంకా హైదరాబాద్ వచ్చేసి హైదరాబాదులో ఒక ఆరు రెండు నెలలు చూశాను నాకు అదృష్టం ఏంటంటే అదే టైంలో డబ్బులు అయిపోతున్న టైంలో నా రూమ్ పక్కన ప్రసాద్ అని ఒక అబ్బాయి అతను పాటలు రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడు పాటలు భలే పాడుతున్నాడే యాక్చువల్లీ నేను పాడుతాను బాగా అని చెప్పేసి ఆయనతో తిరగటం మొదలు పెడితే ఆయన బార్లల్లో ఆర్కెస్ట్రా బార్లు ఉండేవాప్పుడు ఆర్కెస్ట్రా బార్లల్లో పాటలు పాడేవాడు నేను ఆయనతో నిలివాడు ఇక్కడ ఏంటి ఇంత ఎప్లాజ్ ఉంది అని చెప్పి ఇక మనం ఇక్కడి నుంచి మొదలెట్టాలి ఇక అయిపోయింది మనం దొరికేసింది దాదాని మనం పట్టుకొని మెల్లగా నేను ఒక బార్లో అక్కడ లకిడికి పూల దగ్గర బిగ్ గ్రేడ్ అనే ఒక బార్ ఉండేది ఆ బార్లో ఫస్ట్ పాట తెలుసా మనసా పాడాను పాడినప్పుడు అసలు మామూలు ఎప్లాజ్ కాదు ఇప్పుడు తెలుసా మనసా ఇది నాటి అనుబంధము తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో విరహపు జాడలే నా నా నానా గత జన్మాల బంధాల తర తెలుసా మనసా ఇది ఏ నాటి అనుబంధము నాకు లిరిక్స్ అవి గుర్తులేవు మంచి వాయిస్ కాపాడారు నేను యాక్చువల్లీ చాలు అయిపోయింది లిరిక్స్ ఒకటి ఎందుకు ట్రై చేయలేదు మీరు నేను అక్కడి నుంచి సార్ చాలా సినిమాలకి కొన్ని పాటలకి కొన్ని సినిమా పేర్లు గుర్తులేవు సార్ చాలా రోజులు అయిపోయింది అప్పట్లో చిన్న చిన్న సినిమాలకి పాడాను ఓహో పాడాను కొన్ని సినిమాలకి డబ్బింగ్లు కూడా చెప్పాను అట్ అట్లాగానే నాకేంటంటే ఇటు సైడ్ బాగా బిజీ అయిపోయింది సార్ ఈవెంట్ సైడ్ ఆర్కెస్ట్రా వాళ్ళు అసలు వాంటెడ్ సింగర్ అయిపోయింది ఎగ్జాంపుల్ ఇప్పుడు అప్పుడు గీతా మాదిరి గాని శ్రీకృష్ణ గాని హేమచంద్ర గాని వీళ్ళందరినీ షోస్ కి నేను ఒక ఈవెంట్ కంపెనీ పెట్టుకొని ఒక చిన్న కంపెనీ రన్ చేస్తూ అలా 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 చేస్తూ ఒక ఒక ఏమంటదండి ఎవరికి చాపకుండా మీ మీ స్వయం ఉపాధి మీరు స్వయం ఉపాధి ఎత్తుక్కుంటూ చిన్న డబ్బులన్నీ కొంచెం పక్కనకి పెట్టి ఒక టైంలో మనకి ఆపాల్సి వస్తుంది ఎందుకంటే మన గోల్ సినిమా కదా మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి అనే దాని మీద చేసేవాడిని అయితే లక్కీగా ఏంటంటే ఇందులో వెసులుబాటు పెళ్ళులు సీజన్ అయితే సీజన్ ఒక మూడు నెలలు ఉంటుంది మూడు నెలలు బాగా సంపాదించుకోవాలి మిగతా మూడు నెలలు నాలుగు నెలలు మంచి హ్యాపీగా సినిమాలు తిరగాలి ఇలా మీకు బాగా ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి అంటే ఎవరికి చేయి గా ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకోవాలన్నా మనకు ఒక ప్లాట్ఫామ్ లేకపోతే ఆ కృష్ణానగర్ లో తిరుగుతా ఉంటే ఏళ్ళు గడిచిపోతాయి ముప్పై ఏళ్ళు వచ్చేసింది అంటే కథం నేను ఇరవై ఏడు ఏళ్ళు నాకు ఒక చిన్న సెటప్ అంతా ప్లాన్ చేసుకున్నాను దానివల్ల కొంచెం నాకు టాలెంట్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఇప్పుడు కూడా నేను ఏమంటుందండి జస్ట్ ఒక కాల్ కొట్టానంటే ఒక ముప్పై నలభై మందికి నేను పియానో నేర్పిస్తాను నాకు ఆల్మోస్ట్ లక్ష లక్ష యాభై వస్తుంది ఫైవ్ థౌజండ్ రూపీస్ చార్జ్ చేస్తాను జనరల్గా స్టూడెంట్కి సో ఇవన్నీ ఏంటంటే పియానో తర్వాత నేర్చుకున్నాను నేను అంటే సింగర్ సింగర్కి పియానో నేర్చుకోవడం చాలా ఈజీ ఎందుకంటే సౌండ్ అది బాగా అది అట్లా పియానో నేర్చుకున్నాను ఇట్లా నాకు కొంచెం ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఈ సినిమా ఇప్పుడు ఈ బ్రేక్ వచ్చింది ఇప్పుడు నాకు లైక్ ఏదో ఒక టాక్ వచ్చింది కొంతమంది బాగుంది అంటున్నారు కొంతమంది నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన కొంతమంది పగబట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అంటే వాళ్ళకి అర్థం కాకు లేకపోతే నా ఎమోషన్ అర్థం కాకో ఏదో నేను ఆడియన్స్ని తిట్టానని అనుకోను లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్స్ ఏ బాగాలేదు అసలు మ్యూజిక్ ఏ బాలేదు అసలు అసలు అంటే అది చాలా అంటే వాళ్ళు కొంచెం పగబట్టి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అందరూ ఉంటారు మోస్ట్ ఆఫ్ ది పీపుల్ నైంటీ పర్సెంట్ జెన్యూన్ మీలాగా నాకు చాలా జెన్యూన్ రిపోర్ట్ ఇచ్చారు ఇప్పుడు కూడా థియేటర్లో ఉన్న సినిమా చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి చాలా జెన్యున్గా చెప్తున్నారు సో ఇలా ఏంటంటే ఈ బ్రేక్ నేను ఈ బ్రేక్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను మళ్ళీ నేను ఒక కథ రాసుకోవడానికి నాకు ఒక స్పేస్ కావాలి నేను కథ రాసుకో నేను ఎక్కడికైనా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు చే ఎక్కడ జరగదు అది రేర్గా ఈలోగా మనకు ఒక ఇన్కమ్ కావాలి ఇంట్లో రన్నింగ్ ఉండాలి రన్నింగ్ ఉండాలి నేను మళ్ళీ పియానో క్లాసెస్ ఇంటికే వస్తారు పిల్లలు లేదా ఆన్లైన్ నేను యూఎస్ యూకే కెనడా పిల్లలు ఉంటారు నాకు జస్ట్ నేను బ్రేక్ ఇస్తా మీరు ఇది హోంవర్క్ ఇచ్చేస్తా ఇదంతా నేర్చుకోండి ఈ గ్యాప్ ఇది అని చెప్తున్నాను మళ్ళీ వాళ్ళు వస్తారు అట్లా ఇప్పుడు మళ్ళీ నేను రేపు వెళ్ళిండి అనౌన్స్మెంట్ చేసుకోవాలి మళ్ళీ నాకు గ్రూప్ ఉంది మీరు సోషల్ మీడియాలో పెట్టుకుంటే చాలు సోషల్ మీడియాలో పెట్టుకుంటే సరిపోతుంది పియానో బట్ యూ కెన్ అసలు మీకు పియానో అనేది అన్ని లో కన్నా చాలా సోఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్ ఒక హై అంటే అది అందరికి అందేది కాదు అందరూ నేర్చుకోగలిగేది కాదు అంటే వైలిన్ లేకపోతే వేణు ఫ్లూటో నేర్చుకునే అంత సులభంగా పియానో నేర్చుకోలేదు వాటికంటే ఇదే ఈజీ సార్ వాటికంటే ఇదే ఈజీ కొంచెము హ్యాండ్ ప్రాక్టీస్ అంటే ఫింగర్స్ ప్రాక్టీస్ గట్టి కొంచెం ఏంటంటే శృతి అలాంటి సెన్స్ ఉండి సెన్స్ ఉండాలి ఆ సెన్స్ ఉండాలి అంటే ఈ కళ కళ అనేది ఒక వరం సార్ ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే కొంచెం చిన్నప్పటి నుంచి అది ఉంటేనే ఉంటే ఏదైనా లేకపోతే మధ్యలో నేర్చుకుంటాను మ్యూజిక్ అంటే రాస్తారు మీరు మామూలుగా విద్య ఏదైనా నేర్చుకున్నా తర్వాత ఓకల్ నేను నేర్చుకున్నాను ఇక్కడ ఇక్కడ మన పొడి శ్రీరాములు యూనివర్సిటీలో అపశ్రుతులు రాకుండా పాడారు కదా లిరిక్స్ గుర్తులేదు లిరిక్ వదిలేండి లిరిక్ వదిలేంటి మాధుర్యం గాత్రమాధుర్యం శృతిపక్వంగా పాడగలగడం అది ఆ శృతి జ్ఞానం అన్ని తెలిసిపోతాయి లిరిక్ గుర్తుండలా మీరు రేంజెస్

ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनकुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन